నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని జలాల్ బుకారి దర్గా ఉర్దూ ఉత్సవాలు వచ్చే నెల పది, పదకొండు, పన్నెండు తేదీలలో ఉత్సవాలు ముస్లిం సోదరులు చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు ముస్లిం మత పెద్దలైన అల్హా జన్మదిన వేడుకను ఈరోజు మా కమిటీ వారు చేశారు. సోదరి సోదరీమణులారా, ఈ యొక్క ఉర్సు ఉత్సవాలకు బోధన్ పట్టణ ప్రజలే కాదు, మహారాష్ట్ర నుంచి కూడా ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో వస్తారు. కాబట్టి ఈరోజు మా కమిటీ వారందరం కలిసి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నామన్నారు.
We are going to celebrate Urs of Hazrat Sayyid Shah Jalal Bukhari Rahmatullah Alayh. We are very much thankful to Al-Haj Ahmad Abdul Muqtadar Sajjad Nashin wa Mutawalli of Dargah Sharif. We are going to celebrate our Urs Sharif from tenth of August. We are going Sandale Mali from house of Ahmad Abdul Muqtadar, and we are celebrating Khawali program at Pattar Masjid near eleven, in, on eleventh August, and twelfth August we are going to uh, do the program of Sama in Dargah Sharif itself. సోదరి సోదరులారా, మేము ఇవాళ మా గురువు, మత గురువు అల్హాజ్ అహ్మద్ అబ్దుల్ ముక్తదరు కమిటీ నిర్మాణం చేశారు హర్స్ ఉర్స్ ఉత్సవాల కోసం. ఇది ఆరు వందల ఎనభై ఏడు సంవత్సరం ఉత్సవాలు చేస్తున్నారు. దీంట్లో చీఫ్ ప్యాటర్న్గా మీర్ ఇలియాజిల్లి ఉన్నారు, ప్రెసిడెంట్ అధ్యక్షుడుగా ఖాజా షరీఫుద్దీన్, సెక్రటరీగా నేనే ఉన్నాను. ఇంకోటి ముకరం అహ్మద్, మా టీం మొత్తం ఉన్నారు. మీరు బోధన్ చుట్టుపక్కల ఎంత జనాలు ఉన్నారు, లోకల్ లీడర్స్, మీ ఇంకా మా డోనర్స్ కూడా బాగా ఇచ్చారు. ఇక్కడ మాకు కన కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. మేము ఇంకా మంచిగా ప్రయత్నం చేస్తున్నాం చేయడానికి. ఊరు ఉత్సవాలకు అందరూ రాగలని మా విజ్ఞప్తి.